ఒక విషయం చాలా క్లియర్గా చెప్పాలని ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎవరైతే ప్రతిపక్ష పార్టీ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు గత కొన్ని రోజులుగా మెడికల్ కాలేజ్ గురించి చాలా పెద్దగా చెప్తున్నారు. ఆ విషయం మేము ప్రజానీకానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ ప్రెస్ మీట్ ద్వారా కన్వే చేస్తున్నాము. ఆయన 17 కాలేజీలు శాంక్షన్ చేసుకొచ్చి 17 కాలేజీల్లో 3 సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ కాలేజెస్, అలాగే 14 స్టేట్ అండ్ సెంటర్ కొలాబరేటెడ్తో స్టార్ట్ చేసినటువంటి కాలేజెస్. అందులో 5 మెడికల్ కాలేజెస్ ఫస్ట్ ఫేజ్లో స్టార్ట్ చేశారు. అందులో 2 సెంట్రల్లీ స్పాన్సర్డ్, 3 స్టేట్ స్పాన్సర్డ్, అంటే state and centre sponsored. And phase 2లో పాడేరు కాలేజ్ కూడా ఫుల్లీ సెంట్రల్లీ స్పాన్సర్డ్. ఈ ఓపెన్ అయినటువంటి 3 కాలేజెస్ కూడా స్టేట్ అండ్ సెంటర్ కాంపోనెంట్లో కూడా సెంటర్ ఇచ్చినటువంటి 975 కోట్ల రూపాయలు దాన్ని పూర్తిగా కూడా సెంటర్ ఇచ్చినటువంటి డబ్బులు మాత్రం వినియోగించడం జరిగింది. అంతేకాకుండా ఈ పథకంలో పీజీ మెడికల్ కాలేజెస్, ఇప్పుడు పీజీ మెడికల్ ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి పీజీ మెడికల్ కాలేజెస్లో ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం డెవలప్ చేయాలని సుమారు 700 కోట్లు ఇచ్చారో దాంట్లో వచ్చినటువంటి డబ్బులు కూడా 496 కోట్లు ఈ మెడికల్ కాలేజ్ కోసం ఖర్చు పెట్టడం జరిగింది. మిగతా ఉన్న డబ్బుల సంగతి తర్వాత పెడితే కేవలం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులు మాత్రమే ఇక్కడ ఖర్చు పెట్టారు కానీ రాష్ట్రం నుంచి ఒక రూపాయి కూడా ఈ కాలేజెస్ కట్టడానికి ఎటువంటి ఉపయోగం జరగలేదనే విషయాన్ని ప్రజలకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి కాలేజెస్లో కూడా ఈ 17 కాలేజెస్లో మేము కట్టాము చెప్పామంటున్నారు, కానీ పూర్తి స్థాయిలో 100% కంప్లీట్ అయితే జరగలేదు. ఇప్పుడు ఓపెన్ అయినటువంటి కాలేజెస్లో కూడా సుమారు 2500 కోట్ల బడ్జెట్ అయితే కేవలం 672 కోట్లు మాత్రమే ఖర్చు చేశారు. ఈ కాలేజీలో మళ్ళీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎస్టాబ్లిష్ చేయాలన్నా కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి సుమారు 1900 కోట్ల రూపాయలని ఖర్చు చేయాల్సి ఉంది. అంటే ఏదో బిల్డింగ్ కట్టారు కానీ ఆ బిల్డింగ్ హాస్పిటల్ కావాల్సినటువంటి మెకానిజం ఏదైతే హాస్పిటల్ అవ్వచ్చు, హాస్పిటల్లో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవ్వచ్చు, మెడికల్ ఎక్విప్మెంట్ అవ్వచ్చు, ఇది దేన్ని కూడా సమకూర్చకుండా కేవలం బిల్డింగ్ క్లాస్ రూమ్స్ కట్టారు, హాస్టల్ రూమ్స్ కట్టారు, దానికి కలర్ వేశారు. అది కూడా ఏంటి, ఈ ఉన్నటువంటి ఈ 4 కాలేజెస్ మాత్రమే. మిగతా ఏ కాలేజీకి కూడా ఆయన కనీసం పునాది నుంచి కూడా పైకి రాలేని పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే. అయితే ముఖ్యంగా ప్రజలు గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి కాలేజెస్ 17 కాలేజీలు కూడా ఆయన చెప్పినటువంటి వాస్తవం ఎటువంటిది లేదనే సంగతి కూడా నేను అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ 5 ఏళ్ల కాలంలో 17 కాలేజీలు శాంక్షన్ చేశాము, 17 కాలేజీలు శాంక్షన్ చేశామని గొప్పగా చెప్పుకుంటున్నారు. కానీ వాస్తవానికి ఆయన చేసినటువంటి ప్రయత్నంలో కేవలం బిల్డింగ్లు మాత్రమే కట్టారు కానీ దానికి ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏది కూడా ఇవ్వలేదనే సంగతి కూడా చెప్పదలుచుకున్నాను. అంతేకాకుండా పీజీల కోసం ఏదైతే ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్న కాలేజెస్కి పీజీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయాల్సిన బాధ్యత కూడా స్టేట్ గవర్నమెంట్ ఉంది. అది వర్క్ స్టార్ట్ చేసామని చూపించి ఆ నిధులు కూడా ఈరోజు డైవర్ట్ చేసి ఇతర అవసరాలకు వాడుకోవడం జరిగింది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి పీజీ కాలేజ్ స్టూడెంట్స్కి కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాల్సిన బాధ్యత స్టేట్ గవర్నమెంట్కి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన బాధ్యతను కూడా వాళ్ళు దుర్వినియోగం చేసి ఆ ఫండ్స్ని కూడా డైవర్ట్ చేయడం జరిగింది. మరి అంతేకాకుండా ఈరోజు మనం ఇప్పుడు ఆపరేట్ అవుతున్న కాలేజ్ మోడల్స్ కూడా మనం చూడాలి. ఈ కాలేజీలో 50% గవర్నమెంట్ సీట్స్, అలాగే 35% కేటగిరీ బి కింద ఇస్తున్నారు, అలాగే 15% కేటగిరీ సి కింద ఇస్తున్నారు. కేటగిరీ బి కింద ఉన్నటువంటి వాళ్ళకి సుమారు 14 లక్షల రూపాయలు ఫీజు కింద వసూలు కలెక్ట్ చేస్తున్నారు. కేటగిరీ సి ఉన్న వాళ్ళకి ఎన్ఆర్ఐ కోటాకి లాగే వాళ్ళకి కూడా ఒక 25 lakhs వరకు కూడా చేయడం జరుగుతూ ఉంది. అంటే సుమారు ఇప్పుడున్నటువంటి సెల్ఫ్ ఫైనాన్స్డ్ మోడల్ అని వాళ్ళు చెప్పుకున్న విధానం ఏదైతే ఉందో అది సుమారు ప్రైవేటు కాలేజ్కి ఉన్నటువంటి విధానమే. ఇప్పుడు ఏదైతే ప్రైవేట్ కాలేజ్లో ఉన్నదో సేమ్ మోడల్ వాళ్ళు కూడా చేస్తున్న మోడలే. అంటే ఇప్పుడు ప్రైవేట్ కాలేజ్లో 50% ఒకలాగా, కేటగిరీ బి కింద 35%, కేటగిరీ సి కింద 15%. ఇప్పుడు ప్రైవేట్ కాలేజ్లో ఏదైతే మోడల్ ఉందో అదే మోడల్ గతంలో ఆయన ప్రభుత్వంలో కూడా ఈరోజు మెడికల్ కాలేజ్ కొత్తగా ఇచ్చినటువంటి మెడికల్ కాలేజ్ ఆపరేట్ చేస్తున్నారు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి కావాల్సినటువంటి మిగతా ఉన్నటువంటి కాలేజెస్ని అన్నీ కూడా కంప్లీట్ చేయాలని ఆయన ఇప్పుడు సుమారు ఆ కాలేజ్ కంప్లీట్ చేయాలన్నా కూడా చాలా పెద్ద బాధ్యత కాబట్టి ఒక P3 model, public private partnership model గతంలో మనం చూసాము. ఎన్నో సంస్కరణలు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీద జరిగాయి. ఎయిర్పోర్ట్ ఆధునీకరణ అవ్వచ్చు కానీ, ఈరోజు పోర్ట్స్ల విషయంలో కానీ ఎక్కడ కూడా ఫెసిలిటీస్ అనేది సామాన్యుడికి భారం లేకుండా, ఎందుకంటే ఈరోజు ఎయిర్పోర్టు గవర్నమెంట్ ఆపరేటెడ్ ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి, అలాగే P3 మోడల్లో ఆపరేట్ అవుతున్నటువంటి GMR లాంటి ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి. ఎక్కడ కూడా సామాన్యుడికి భారం లేకుండా ఎలాగైతే అమలు చేశారో, ఒక సక్సెస్ఫుల్ మోడల్ ఎలాగైతే తీసుకొచ్చారో అలాంటి మోడల్లే ఈ మెడికల్ కాలేజెస్ ఏవైతే మనం ఇనిషియేట్ చేశారో, గత ప్రభుత్వం ఇనిషియేట్ చేశారో దాన్ని పూర్తి చేయాలని ఒక బాధ్యతతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు P3 మోడల్లో తీసుకొచ్చారు. ఇప్పుడు రన్ అవుతున్నటువంటి కాలేజెస్లో ఏ రకంగా అయితే ఫీజు స్ట్రక్చర్ ఉందో అదే ఫీ స్ట్రక్చర్లో కొత్త కాలేజెస్లో కూడా కొత్త కాలేజీలో ప్రతిపాదన చేసి ప్రైవేట్ ప్లేయర్స్ని గవర్నమెంట్తో కొలాబరేట్ అయ్యి కాలేజెస్ని ఎస్టాబ్లిష్ చేయమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో దానికి కూడా ఇంకా ప్రాసెస్ ఇనిషియేట్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ ప్రైవేటైజేషన్ అనే మాట మాత్రం పూర్తి స్థాయిలో అవాస్తవం సంగతి ప్రజానీకానికి తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన హైదరాబాద్ GMR airport ఉంది, గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో రన్ అవుతుంది. కానీ అక్కడ ఎయిర్పోర్ట్ టికెట్ రేటు పెరగలేదు. అలాగని మనకున్నటువంటి గవర్నమెంట్ ఎయిర్పోర్ట్ అథారిటీ రన్ చేస్తున్నటువంటి ఎయిర్పోర్ట్లో కూడా టికెట్ ఏం మారలేదు. ఇక్కడ ఏంటంటే కేవలం ఏంటంటే ఒక సక్సెస్ఫుల్ మోడల్ తీసుకురావాలి, గవర్నమెంట్ బర్డన్ లేకుండా ఒక మంచి సిస్టమ్ ఎస్టాబ్లిష్ చేసే విధానాన్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని పూర్తిగా తప్పుదోవ పట్టి ప్రైవేటైజేషన్ అని చెప్పి ఒక తప్పుడు మాట, తప్పుడు సంకేతం ఈరోజు ప్రజానీకంగా అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో ప్రజలు ఏ రకంగా విస్మరించరని ఆయన పరిపాలన అందరూ కూడా చూశారనే విషయాన్ని కూడా అందరికీ కూడా తెలుసు. సో ఆయన ఏ రకంగా ఈ లాస్ట్ 5 years గత పరిపాలనలో ఏ రకంగా ఏం చేశారన్న సంగతి ప్రతి డిపార్ట్మెంట్ను కూడా నిర్వీర్యం చేస్తూ ఆయన పూర్తి స్థాయిలో ఏ రకంగా అయితే ప్రభుత్వాన్ని డెవలప్మెంట్ పూర్తి స్థాయిలో ఆపారో ఆ సంగతి ప్రజానీకానికి తెలుసు. ఈరోజు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు పూర్తిగా సామాన్యుని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసే విధానాన్ని తీసుకొచ్చే విధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పరిపాలన చేస్తున్నారన్న విషయం తెలియజేసుకుంటూ, మరి అంతేకాకుండా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజ్ ఉండాలని ఒక బాధ్యత తీసుకొని 1995, 2004 సమయంలో సుమారు 19 మెడికల్ కాలేజ్ స్థాపించారన్న విషయం కూడా ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా 14 నుంచి 19లో కూడా 8 మెడికల్ కాలేజ్ స్థాపించారు. మరి అంతేకాకుండా ఈరోజు ఎన్టీఆర్ అండ్ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో 6 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు కూడా ప్రారంభమైన విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి అంతేకాకుండా ఈరోజు నిమ్స్ కానీ, సిమ్స్ కానీ, ఎయిమ్స్ కానీ, టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కానీ, అలాగే బసవతారకమ్మ క్యాన్సర్ హాస్పిటల్ కానీ, ఇలాంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ప్రజలకి చేరువగా తక్కువ ధరకే ట్రీట్మెంట్ వచ్చేలాగా గౌరవ ముఖ్యమంత్రి గారు కార్యాచరణ చేసి ఇవన్నీ కూడా అలవర్చారన్న సంగతి కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా ఈరోజు రాష్ట్ర చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో సుమారు 1150 PHC సెంటర్లు ఆధునీకరణ చేశారన్న విషయాన్ని కూడా తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే ట్రైబల్ ఏరియాలో కూడా సుమారు 153 PHCలు కూడా వాళ్ళని పూర్తి స్థాయిలో ఫీడర్ అంబులెన్స్ని అనుసంధానం చేస్తూ దాన్ని కూడా ఏర్పాటు చేశారన్న విషయం కూడా తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా మరీ ముఖ్యంగా మనకి ఏదైతే జినోమ్ వ్యాలీ హైదరాబాద్లో ఎస్టాబ్లిష్ చేసినప్పుడు ఎక్కడో ఊరవతలు పెట్టారు, చాలామంది ఆ రోజు హాస్యాస్పదంగా మాట్లాడారు. కానీ ఈరోజు కోవిడ్ టైంలో మనకి అక్కడ మెడిసిన్ తయారై యావత్ ప్రపంచానికి అది అందజేసిన విషయాన్ని కూడా మనందరికీ కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా ఈరోజు రాష్ట్రంలో 5 కోట్ల మందికి ఇన్సూరెన్స్ పాలసీని కూడా తీసుకొచ్చి 25 లక్షల వరకు ఇన్సూరెన్స్ వర్తించే పథకాన్ని కూడా ప్రవేశపెట్టిన దాని విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే అంటారు, హెల్త్ వెల్త్ హ్యాపీ ఏపీ కోసం ప్రజలకు కావాల్సినటువంటి హెల్త్ మీద పూర్తి స్థాయిలో ఆయన పరిపాలనలో అన్ని రకాలుగా సపోర్ట్ చేయడం విషయం కూడా మనందరం కూడా గమనించాలనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా విషయాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు డాక్టర్స్ ఉండాలి, ఇంజనీర్స్ ఉండాలి. ఈరోజు మనం చూసుకుంటే నేను ఒక ఎన్ఆర్ఐ మంత్రిగా కూడా చెప్పగలుగుతున్నాను, ఏ దేశం వెళ్ళినా కూడా మన తెలుగు వాళ్ళ డాక్టర్స్ కింద అక్కడ ఒక వెల్ ఎస్టాబ్లిష్డ్గా ఉన్నారంటే గతంలో తీసుకున్న, ఇప్పుడు గత తెలుగుదేశం ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు అన్నీ కూడా ఈరోజు తెలుగు వాళ్ళకి ఎంతోమందికి డాక్టర్స్ కింద కన్వర్ట్ అయ్యి మనకి దేశ విదేశాల్లో సర్వీస్ ఇస్తున్నారనే విషయాన్ని కూడా నేను తెలియజేసుకుంటున్నానని మనవి చేసుకుంటున్నాను. మరి అలాగే మా సోదరుడు కూడా మాట్లాడతారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈ వైసీపీ అనే విషవృక్షం కంప్లీట్గా ఏళ్ళ దగ్గర నుంచి, కొమ్మల దగ్గర నుంచి, ఆకుల దగ్గర నుంచి, ఎండు ఆకులు కూడా విషపూరితం. వాళ్ళు ఇప్పుడు ఆ విత్తనాలు జల్లుదామనే ప్రయత్నం గతంలో జరిగింది. ఆ విష విత్తనాలు జల్లుదామని ఆ కోడికత్తి డ్రామా ఆడినప్పుడు అందరూ నమ్మారు. తర్వాత గులకరాయి డ్రామాకి వచ్చేటప్పటికి ఏదైతే ఈ విష విత్తనాలు ఉన్నాయో ఈ పనిచేయలే. మళ్ళీ అదే పాలసీ మళ్ళీ స్టార్ట్ చేశారు. ఈ విషవృక్షం, వైసీపీ అనే విషవృక్షం ద్వారా వచ్చిన ఆ విత్తనాలని మళ్ళీ అనేక రకాలుగా ఈ ఏదైతే ఎన్డీఏ కూటమి వచ్చిందో తర్వాత విష విత్తనాలను కూడా జల్లుదామనే ప్రయత్నం మరి గత ప్రభుత్వంలోనే వాళ్ళ ప్రభుత్వాన్ని చూసి ఆ విష విత్తనాలు జల్లటం వల్ల 11 సీట్లకు పరిమితం అయ్యారు. అవి ఎవరు నమ్మట్లేదు ప్రజలని అప్పుడు గమనించకుండా మళ్ళీ ఏదైతే ఎన్డీఏ కూటమి చేస్తున్న ప్రతి మంచి పనిని కూడా విషాన్ని నింపుదామనే ప్రయత్నం చేస్తున్నారు తప్ప వాళ్ళు ఒక రాంగ్ డైరెక్షన్లో ప్రజలను తీసుకెళ్దాం అనే ఆలోచనతోనే ముందుకు వెళ్తూ ఉన్నారు. ఏదైతే ఎంబీబీఎస్ ఏదైతే ఈ మెడికల్ కాలేజీల్లో వాళ్ళు చేస్తున్న హంగామా మరి అంతా ఇంత కాదు. మొన్న మాట్లాడుతూ ఆయన ఆహా ఓహో అన్నారు, ఆహా ఓహో అంటారా ఇవి చూస్తాయని చెప్తా ఉన్నారు. మరి ఆల్రెడీ వాళ్ళు చేసిన విన్యాసాలకి ప్రజలు ఆహా ఓహో అనే 11 సీట్లకు పరిమితం చేశారు. ఈ రోజున ఏదైతే వీళ్ళు ప్రారంభించేసాం మేము 5 కాలేజీలు అని చెప్తా ఉన్నారో, సుమారు 5 కాలేజీలు ప్రారంభించడానికి అవసరమైన నిధులు 2563 కోట్లు అవసరమైతే వీళ్ళు కేవలం 671 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. అది కూడా పూర్తిగా కేంద్రం ఇచ్చిన నిధులతోనే వాళ్ళు ఈ కాలేజీలు నిర్మించడం జరిగింది. అది అరకొరగా నిర్మించడం జరిగింది. ఎక్కడ ఏ ఫెసిలిటీసు లేకుండా అవి నిర్మించడమే కాకుండా సుమారు 5 నిర్మించి 17 కాలేజీలు కూడా మేము స్టార్ట్ చేసాం, ఆహా ఊహో కింద ఉన్నాయని చెప్పేసి ఆయన చెప్పుకుంటా ఉన్నాడు. అయితే ఈ రోజు వరకు కూడా సింగిల్ రూపాయి పెట్టకుండా ఒక్క రూపాయి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకుండా కేవలం కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన నిధులన్నీ ఖర్చు పెట్టి మేము అన్నీ కంప్లీట్ చేసేసామనే విష ప్రచారం చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఏదైతే 671 కోట్లు కేంద్ర నిధులతో కట్టారో ఇంకా సుమారు 7,000 కోట్లు అవసరమో ఆ భారం ఏదైతే మన షేరు ఈ స్టేటు సుమారు 14 కాలేజీల్లో స్టేట్ అండ్ కేంద్రం కొలాబరేషన్తో జరగవలసిన నిర్మించవలసిన 14 కాలేజీలు నిర్మించవలసిన ఇప్పుడు పూర్తి బాధ్యత మన మీద భారం పడే పరిస్థితి ఏర్పడ్డది. అయితే ఈ కరోనా సమయంలో కూడా పూర్తిగా ఆయన అవగాహన ప్రెస్ ముందుకు వచ్చి బ్లీచింగ్ చల్లండి, ఇంటి ముందు నోట్లో పారాసిటమాల్ వేసుకోండి, మాయమైపోతుంది కరోనా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా అదే నెగ్లిజెన్స్తో మరి సుమారు 1,00,000 మంది చనిపోతే ఆయన ప్రెస్ ముందుకు వచ్చి 50,000 మంది మాత్రమే చనిపోయారని చెప్పడం విడ్డూరం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం సిఆర్ఎస్ ప్రకారం 2021లో సుమారు 1,00,000 మంది చనిపోయారు ఆంధ్ర రాష్ట్రంలో అని వెల్లడించడం, ఈయన 50,000 అని చెప్పడం, ఆయన సమర్థించుకోవటం, ఎదటి వాళ్ళ మీద ఏదన్నా నిజం ఉన్నా సరే విషం చిమ్మటం, ఈయన బుద్ధి మరి మనందరం గమనించవలసిన పరిస్థితి ఎంతైనా ఉందని తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో 50% సీట్లు ప్రైవేటీకరణ చేసింది జగన్ కాదా అని నేను అడుగుతా ఉన్నాను. ఈ కమిషన్ల కోసం పూర్తిగా ఈ కల్తీ మద్యం ఇవ్వటం వల్ల సుమారు 30 లక్షల మంది ఈ లివర్లు కానీ కిడ్నీలు కానీ పాడయి సరైన వైద్య సదుపాయాలు కూడా లేకుండా ఇబ్బంది పడిన పరిస్థితి. మరి ఎన్డీఏ కూటమి తెలుగుదేశం ప్రభుత్వంలో గతంలో ఇటు ఎన్టీఆర్ గారు ఇటు చంద్రబాబు నాయుడు గారు సుమారు 28 మెడికల్ కాలేజీలు నిర్మించడం జరిగింది.
నేషనల్ మెడికల్ కౌన్సిల్ 2022 నాటికి ఉన్న గైడ్లైన్స్ ప్రకారం మెడికల్ సీట్లు ప్రారంభించాలంటే, మెడికల్ కాలేజీలు ప్రారంభించాలంటే మొదటి ఏడాది ఎంబీబీఎస్ తరగతుల గదులు నిర్మించాల్సి ఉంది. ఈ 2022 గైడ్లైన్స్ ప్రకారం 5 మెడికల్ కాలేజీలు నిర్మాణం పూర్తయినాయి అని చెప్పి 33% పూర్తి చేసి అనుమతులు పొందటం అనేది ప్రశ్నార్థకం. మరి ఈయన అరకొరగా నిర్మించి 33% మాత్రమే నిర్మించి సుమారు 2573 కోట్లు అవసరమైన చోట 671 కోట్లు ఖర్చు పెట్టి కాలేజీలు ప్రారంభించడం అనేది విచిత్రమైన విషయం. అలాగే ఈ 5 ఏళ్ల పాలన 5 మెడికల్ కాలేజీలకు రాష్ట్ర బడ్జెట్ నుంచి జగన్ మీకు ముందే చెప్పినట్టు పైసా కూడా ఖర్చు పెట్టని వైను. కేవలం కేంద్ర నిధులతో 5 కాలేజీలు ప్రారంభించి 17 కాలేజీలు ప్రారంభించేశాం, ఆహా ఊహ అంటున్నారు ప్రజలు అని చెప్పి ఈరోజు ఫేక్ ఉద్యమాలు మళ్ళీ మొదలుపెట్టిన వైను. అలాగే ఏదైతే ఈ విష ప్రచారం చేసుకుంటూ అలాగే యూరియాలో కూడా షార్టేజ్ వచ్చిందని చెప్పేసి విష ప్రచారం. అక్కడ కొంతకాలం క్రితం ఉప్పు షార్టేజ్ వచ్చిందనే ప్రచారం జరిగింది. ఒక్కసారిగా ప్రజలందరూ కూడా ఎక్కడ ఉప్పు షార్టేజ్ వస్తుందని ఎగబడి ఉప్పు కొనటం వల్ల నిజంగా షార్టేజ్ వచ్చింది ఆ రోజుల్లో. మరి అదే ఫార్ములాని కంటిన్యూ చేస్తూ యూరియా షార్టేజ్ వచ్చేస్తుంది వచ్చేస్తుందని చెప్పినప్పటికీ ప్రజలు, ఈ రైతులందరూ కూడా ఒక్కసారిగా ఆ షాప్స్ వద్దకు వెళ్ళటం, అవన్నీ కూడా ఫోటోలు తీసి మళ్ళీ విష ప్రచారం మొదలు పెట్టడం. ఏదైతే ఈ సాగునీరు అనేది పుష్కలంగా ఈ ప్రభుత్వంలో అందజేయటం వల్ల కొద్ది యూరియా ఎక్కువ వేయవలసిన పరిస్థితి. అలాగే రైతులు కూడా అందుబాటులో ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళైతే ఎక్కడ షార్టేజ్ వస్తుందని ఎక్కువ తీసుకున్నారు కాబట్టి వాళ్ళు కూడా 5 బస్తాలు ఎకరానికి 2-3 బస్తాలు అయితే సరిపోయేదానికి 6 బస్తాలు కూడా చల్లటం, ఇవన్నీ కూడా షార్టేజ్ వచ్చినప్పటికీ వెను వెంటనే ప్రభుత్వం మేలుకుని ఎక్కడికక్కడ సర్దుబాటు చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇది మంచి ప్రభుత్వం అని ప్రతి విషయంలో కూడా ముందుకు సాగుతూ ఉంది. అలాగే ఏదైతే తల్లికి వందనం ఇది అనితర సాధ్యం అని చెప్పి వాళ్ళు బల్లగుద్ది చెప్పారో మరి అది సుసాధ్యం చేసిన మరుక్షణం కూడా అదే కాకుండా అర్హులు ఎవరికైనా బటన్ నొక్కితే అర్హులకి గత ప్రభుత్వంలో పడకపోయినా వాళ్ళు ఎన్ని ఆర్తనా చేసినా పడే పరిస్థితి లేకపోయేది. మరి ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు ఇవ్వటమే కాకుండా గ్రీవెన్స్ రేస్ చేసుకునే పరిస్థితి ఒకసారి కాదు రెండుసార్లు అర్హులందరికీ పొందే విధానాన్ని కూడా అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఏదేమన్నప్పటికీ జరుగుతున్న సంక్షేమం, అభివృద్ధి ఓర్వలేక వాళ్ళకి వేరే గత్యంతరం లేక అనవసరమైన రాద్ధాంతాలు చేస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలు గమనించారు కాబట్టి గతంలోనే వీళ్ళకి గుణపాఠం చెప్పారు. ఇంకా బుద్ధి రాలేదు, ఇంకా విష ప్రచారాలు కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఇది ప్రజలు నమ్మరని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
లేట్ వచ్చాను. లేదు.
సార్, ఆ కాపీ ఇస్తారా సార్?